ముఖ్య కార్యకర్తలు, నాయకుల సమావేశానికి విచ్చేసిన గౌరవ కౌన్సిలర్లకి, పట్టణ అధ్యక్షునికి, అదేవిధంగా ఎక్వెన్ రాజేశ్వరరావు గారికి, మిగతా కార్యకర్తలందరికీ, నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. వాస్తవంగా నిజమైన డెమోక్రసీ అంటే ఇదే. ఎందుకంటే స్వేచ్ఛగా మన పార్టీ ఫోరంలో అందరూ మాట్లాడుకునే అవకాశం కల్పించాలనేది నాన్నగారి ఆలోచన. ఈరోజు ఆలోచన తగ్గట్టే, ఎందుకంటే మనము మనం చూసినాం మొన్న పార్లమెంట్ ఎన్నికలు అయితేంది, ఎమ్మెల్సీ ఎన్నికలు అయితేంది, ఒక ప్రణాళిక పద్ధతిలో పోయినప్పుడు మనము చాలా మంచి రిజల్ట్ సాధించినాం. ఈసారి కూడా మున్సిపాలిటీకి ఎన్నికలు ఇంకా దాదాపు నాలుగైదు నెలల పైనే ఉంది. కానీ ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలి అంటే ప్రతి వార్డులోని సమస్యలు కూడా వేరు వేరు సమస్యలు ఉంటాయి, వాటి మీద దృష్టి పెట్టాలి. వార్డు నుంచి మనం ఫీడ్బ్యాక్ తీసుకోవాలనే ఆలోచనతోటి ఈరోజు సమావేశం పెట్టడం జరిగింది. వాస్తవంగా వేనాని గారు చెప్పినట్టు పండుగ తర్వాత మళ్ళీ వార్డు వైజ్ కూడా మీ ముఖ్య కార్యకర్తలే కావచ్చు, వార్డు ప్రజలే కావచ్చు, ఎవరైనా కలవదలుచుకుంటే పొద్దున్న రెండు వార్డులు, సాయంత్రం రెండు వార్డులు రూపేణా మనం అన్ని వార్డులు నలభై ఎనిమిది వార్డులను కూడా పూర్తి కవర్ చేద్దాం. అలా ఎలాంటి అనుమానం లేదు. మీరు ఇచ్చే సమస్యలు కూడా మీరు చెప్తుంటే నాన్నగారు నోట్ చేసుకుంటున్నారు. దీంతో పాటు కూడా నేను ఒక మనవి చేయదలుచుకున్నాను. లిఖిత పూర్వకంగా మీ వార్డు సమస్యలు కూడా మీరు తయారు చేసుకోండి. నాకు ఎందుకంటే వేనాడి గారు చెప్పినట్టు నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట ఇచ్చినారు, ఒక పదిహేను రోజుల్లో ఈ నెల లోపే, అంటే ముప్పై తారీఖు లోపు మనకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మున్సిపాలిటీ మీద రివ్యూ మీటింగ్ పెడతారు. పెట్టినప్పుడు మనకు ఆల్రెడీ వార్డు వైజ్ సమస్యలు కనుక క్లారిటీ ఉంటే అక్కడికక్కడే నైంటీ పర్సెంట్ సమస్యలు మనం పరిష్కారం చేసే ప్రయత్నం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీకు చెప్తున్నాను. దానితో పాటు నేను కూడా చాలా నోట్ చేసుకున్నాను. మెప్మా విషయంలో అయితే ఎక్కడైతే గ్యాస్ సిలిండర్లు ఇచ్చినప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ లేదని, అదేవిధంగా లైటింగ్ సమస్య, మిషన్ భగీరథ సమస్య, దాంతో పాటు పార్టీకి కౌన్సిలర్కి కోఆర్డినేషన్ దాని మీద, ఎందుకంటే నేను ఒక పార్టీ నాయకునిగా ఉన్నాను, బాధ్యునిగా ఉన్నాను కాబట్టి తప్పకుండా ఆ బాధ్యత నాన్నగారి ఆదేశం మేరకు ఈ వచ్చే మూడు నాలుగు నెలల్లో పూర్తి కోఆర్డినేషన్ తీసుకుంటాను. పార్టీకి ప్రభుత్వానికి మధ్యలో కోఆర్డినేషన్ చేసి తప్పకుండా ఒక యునైటెడ్ ఫ్రంట్ గా మనం ముందుకు పోతాం ఎలక్షన్లకి అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకా చాలా విషయాల మీద నాన్నగారు మాట్లాడతారు కాబట్టి ఇంత తక్కువ సమయంలో షార్ట్ నోటీస్ లో కూడా అందరూ ఏ ఎజెండా లేకుండా కూడా ఇంత తొందరగా అందరూ ఒక దగ్గరకు వచ్చి ఒక పిలుపు మీద వచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.